స్వచ్ఛత మన పండుగ, స్వచ్ఛతే మన గమ్యం, స్వచ్ఛోత్సవం ఇదే మన సంకల్పం, స్వచ్ఛాంధ్రనే మన గమ్యం.
కొంతమంది ఇంటిని కూడా శుభ్రంగా పెట్టుకోరు. ఇంట్లో చెత్త తీసుకొచ్చి మీ ఇంటి ముందరేస్తారు. ఆ అశుభ్ర వాతావరణం వల్ల
మీరు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. పండుగ, స్వచ్ఛతే మన గమ్యం, స్వచ్ఛోత్సవం ఇదే మన సంకల్పం, స్వచ్ఛాంధ్రనే మన గమ్యం.
నూటికి నూరు శాతం.
डालो ऊपर हो, जरे जरे डालो, जरे जरे डालो, मुंह के ऊपर डालो नको, नीचे से डालो, डाले डालो।
అన్న మీద పడతారు సార్, కొంచెం పైకి లేపు సార్. చేతనేనా సగం సెల్లు వస్తున్నా నువ్వు కొంచెం వెనక్కి చేతనేనా? ఓకే, లే నీళ్ళు నీళ్ళే వెనక్కి రా. వాళ్ళు ఇచ్చినాక సరే సర్లే, ఫోటోలు అందరూ ఊపుతాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కమిషనర్ గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఈ కార్యక్రమాన్ని దాదాపుగా పాతిక సంవత్సరాల ముందు నుంచే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ గా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రత పచ్చదనం అనేది ప్రధానమైనది ఆయన ఉద్దేశం. ఆయన ఎక్కడున్నా సరే డెవలప్మెంట్ కావాలా, పరిశుభ్ర పరిసర ప్రాంతాలు క్లీన్ గా ఉండాలనేది ఆయన ధ్యేయం. ఈ రోజు ఈ వార్డు శ్యామ్ సుందర్ లాల్ గారు ఈ రోజు ఈ వార్డులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇది బాగా బల్క్, బాగా రిచ్ ఏరియా ఇది. ఇక్కడ అన్ని బాగా కూడలి, బాలాజీ కాంప్లెక్స్ అంటేనే బాగా కమర్షియల్. అటువంటి కమర్షియల్ ఏరియాలో వ్యాపార కూడలి ఉండొచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, వద్దని చెప్పడం లే. కంప్లీట్ గా డ్రైన్స్ అంతా మూసేస్తే కనీసం నాలుగు అడుగులకు మూడు అడుగులు ఒకసారి హోల్ పెట్టేసి ఆడ మీరు వ్యాపారం చేసుకున్న పర్లేదు. కానీ కంప్లీట్ గా దాన్ని క్లోజ్ చేయడం వల్ల ఏమైపోతా ఉంది, మట్టి పెరిగిపోయింది. రెండు అడుగులు మూడు అడుగులు, ఆ ఒక అడుగు నీళ్ళు వచ్చినాయంటే ఓవర్ఫ్లో అవుతుంది. దానివల్ల ఎవరు చెడ్డ పేరు, ఇటు కమిషనర్ గారికి లేకపోతే కౌన్సిలర్ గారికి మనం ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తారు. కాబట్టి ప్రజలు సహకరించాలా, వ్యాపారస్తులు సహకరించాలా, అందరూ సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు స్వచ్ఛందంగా తీసేసి ఆ మట్టిని తీసే కార్యక్రమం చేయాలి. ఈ రోజు పాపం శ్రమజీవులు చూస్తా ఉన్నారు. వారు ఈ రోజు వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ల తర్వాత కూడా మళ్ళీ అదే పని మనకు కొనసాగుతుందంటే ఆ పని చేయడానికి వాళ్ళు కష్టజీవులు, శ్రమజీవులు ఎంత ఫీల్ అవుతా ఉంటారు. అంటే పొట్ట చెడ్డది కాబట్టి, కడుపు చెడ్డది కాబట్టి కడుపు కోసం ఆ వృత్తి చేయడం జరుగుతా ఉంది. మీరు చేయగలుగుతారా? అదే మీ మట్టి మీ ఇంటికాడకు పేరుకోపోతే, క్లోజ్ అయిపోతే మనం దిగి చేయగలుగుతామా? ఎప్పుడన్నా మీరు ఇంత ఈ కార్యక్రమం ఇంత ముందుకు సజావుగా తీసుకుపోవడం వల్లనే, లేకపోతే ఓపెన్ డ్రైనేజ్, ఓపెన్ గా శానిటేషన్ ఉండేది. నేచురల్ కాస్ట్ అంతా ఆ రోజుల్లో కాలువలో పోయేవాళ్ళు, మీకు అందరికీ బాగా తెలుసు. రైలు రైలు ట్రాక్ల పక్కన, బస్ స్టాండ్ ఓపెన్ ప్లేస్ లో ఉంటే అక్కడంతా పోయి చెంబు తీసుకుపోయి పోయేవాళ్ళు. ఆ రకంగా ఇది కాకుండా కొంత అవేర్నెస్ వచ్చింది, కొంచెం కొంచెం ప్రజలకు అవగాహన వచ్చింది. కాబట్టి ఇంకా అవగాహన రావాలా. నిన్ననే మేము శ్యామ్ గారి దగ్గరికి వచ్చారు, సుమారుగా నలభై యాభై మంది. మేము షెడ్లను ఏర్పాటు చేసుకున్నామన్నా మాకంతా అవకాశం కానీ లోపల ఉండటం బయట ఉండటం కాదని, లోపల ఉన్నా బయట ఉన్నా నీతి నిజాయితీ అనేది ఒకటే కదా, పద్ధతి అంతా ఒకటే కదా. మీరు రోడ్డును ఆక్రమించి కూడా వ్యాపారం చేసుకోండి, వద్దన మీరు బాడుగ తీసుకున్నారు, బాడుగలు కడతా ఉన్నారు, ఊరికే కాదు. మళ్ళీ ఫుట్పాత్ మనం ఏర్పాటు చేసాం. ఫుట్పాత్ మీద అంతా టైల్స్ వేసి ఫుట్పాత్ మీద అక్కడక్కడ హోల్స్ పెట్టాం. ఆ హోల్స్ అన్ని మీరు మూసేశారు. ఆ హోల్స్ ఉంటేనే కదా మనం తీసేది. ఆ ఓపెన్ హోల్స్ లేకపోతే మనం మట్టి తీయాలంటే ఎట్లా తీయాలా? మనం మీరు దిగగలుగుతారా? మీరు తీయగలుగుతారా? కాబట్టి ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయాలా. ఈ రోజుల్లో మనం ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా స్వచ్ఛ భారత్ కావాలా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలా, మరి స్వచ్ఛ నంద్యాల కూడా కావాలా. నంద్యాల ప్రాంతం దినా అభివృద్ధి చెందుతా ఉంది. ఈ ప్రాంతం జిల్లా కేంద్రంగా ఇప్పుడు బొగ్గులైన దగ్గర కూడా సెంట్రల్ లైటింగ్ వేసి ఈ బ్రిడ్జ్ నుంచి ఆ బ్రిడ్జ్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆటో నగర్ దగ్గర కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. మళ్ళీ నిన్ననే మీకు తెలుసు, మళ్ళీ నిన్ననే మనం ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశామో మన రాష్ట్ర సినిమా హాల్ దగ్గర రామ శ్రీరామ థియేటర్ పక్కన ఆ రోడ్డు అంటే మూడు కోట్ల ఐదు ఏడు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఆ వర్క్ కూడా మొదలు పెట్టాలి. అదే విధంగా దేవర్ నగర్ నుంచి కూడా అమ్మాయి అడిగింది కౌన్సిలర్, దేవర్ నగర్ నుంచి పద్మావతి నగర్ రానికి రెండు నిమిషాలు పడుతుంది. కాబట్టి అది అక్కడ కూడా ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తే త్వరితగతిన అక్కడ కూడా బ్రిడ్జ్ ఏర్పాటు చేసాం. ఈ రకంగా నంద్యాలలో సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మన ఫరూక్ సార్ గారి పర్యవేక్షణలో పన్నెండవ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నిజంగా కూడా ఒక వార్డు కౌన్సిలర్ గా నేను ఆనందిస్తున్నాను, దీనికి స్వాగతిస్తున్నాము. నంద్యాల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలనేదే మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి ప్రధాన సంకల్పము. అందులో భాగంగానే గతంలో కూడా రోడ్డు వైడనింగ్ అప్పుడు మొట్టమొదట తన యొక్క స్థలాన్ని గలీల్ టాకీస్ నే పడగొట్టి, రాజ్ టాకీస్ ని పడగొట్టి వైడనింగ్ చేసిన వ్యక్తి ఆయన. ఎందుకంటే తనది పడగొట్టినప్పుడు ఇంకొకరు దాన్ని అబ్జెక్షన్ చేయరనే ఉద్దేశంతో ఆయన ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈరోజు డ్రైనేజీని కూడా, ఎందుకంటే ఎన్నో ఎంతో సిస్టమేటిక్ గా ఉంది డ్రైనేజీ, కానీ కేవలం దాన్ని డ్రైనేజీని మనం ఒక డస్ట్ బిన్ లాగా వాడడం వల్ల ఈరోజు అన్ని బ్లాక్ అయిపోయాయి. ఆ బ్లాక్ అయిపోయి నీళ్లు బయటకు వచ్చి మనమే అది అశుభ్రతగా ఉండడం వల్ల మన ఆరోగ్యాలే పాడవుతున్నాయి. అందులో మనమే కష్టపడుతున్నాం, మనమే ఇబ్బంది పడుతున్నాం అనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంద్యాలలో పన్నెండవ వార్డు రావడం కూడా అభినందనీయం. మనం ప్రతి ఒక్కరం, నేను ఈ సందర్భంగా పన్నెండు వార్డు ప్రజలకు కూడా నేను పిలుపునిస్తున్నది ఏమంటే, మనం కూడా స్వచ్ఛందంగా మన వార్డుని తీర్చిదిద్దాం. ఒకటే పేరు కమిషనర్ గారు, పన్నెండో వార్డును నంద్యాల ఆదర్శవంతంగా తీర్చిదిద్దుదామండి. అది పన్నెండో వార్డే సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయింది కూడా నిజంగా కూడా ఒక ఆనందదాయకం. ఆ పన్నెండో వార్డును తీర్చిదిద్దాల్సిన బాధ్యత మున్సిపాలిటీకి ఎంత ఉందో మన ప్రజలకు కూడా అంతే ఉంది. మనందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మున్సిపాలిటీ వారికి, మంత్రివర్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక ముఖ్య విషయం ఏమంటే, ఈ పన్నెండో వార్డులోకి మనం ఎంటర్ కావాలి అంటే ప్రధానంగా శ్రీనివాస్ సెంటర్లో ఎన్ఎండి ఫరూక్ సార్ గారి వాళ్ళకు సంబంధించిన దాదాపు నాలుగు ఎకరాల స్థలం వాళ్ళు నలభై సంవత్సరాల క్రితమే వాళ్ళు దీన్ని దారాదత్తం చేసి ఈరోజు ఇక్కడ ఎక్స్టెన్షన్ కు అవకాశం కల్పించారు. ఈ రోజు అందుకోసం ఈ పన్నెండో వార్డు కూడా నిజంగా కూడా వాళ్ళకు రుణపడిందని కూడా నేను తెలియజేస్తున్నా.
అందరికీ స్వచ్ఛ నమస్కారములు. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు పరిశుభ్రతపై, వాళ్ళ యొక్క ఆరోగ్యంపై, అలాగే పర్యావరణ పరిరక్షణపై అందరికీ అవగాహన కల్పిస్తూ గత సంవత్సరం గల పన్నెండు నెలల్లో వివిధ ప్రోగ్రామ్స్ తోటి వచ్చి వచ్చారు. అదేవిధంగా ఈ రోజు నగరి నందు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందులో భాగంగానే మన పట్టణంలో గౌరవ న్యాయశాఖ మంత్రుల వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఇచ్చినటువంటి డైరెక్షన్ లో సూచనతోటి ఈ రోజు మనం ఈ యొక్క ట్వెల్త్ వార్డులో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. దీనికి చేసినటువంటి గౌరవ వార్డు మెంబర్లు, అలాగే వివిధ ప్రజా సంఘాల వాళ్ళు, స్థానిక ప్రజానీకం ఇచ్చేసినటువంటి అందరికీ ఇంకొకసారి స్వచ్ఛ నమస్కారాలు.